Nenu Paadata, Nenu Paadata,
Nenu Paadata.
Thanu Vethikina తగు జత నువ్వేనని, కను తెరవని మనసుకి తెలుసాని, బదులడిగిన పిలుపది నీదేనని, తెరమరుగున గలమది విందాని, వెలుగేదో కనిపించేలా నిన్నే కురిపించేలా, చుట్టూ కమ్మేరేయమాయ మొత్తం కరగాలి, వట్టు నమ్మించి నీ స్నేహం కావాలి, తను వెతికిన తగు జత నువ్వేనని, కను తెరవని మనసుకి తెలుసాని, బదులడిగిన పిలుపది నీదేనని, తెరమరుగున గలమది విందాని. ఉరికే అల్లరి ఉడికే ఆవిరి, ఎవరు నా సరి లేరను వైఖరి, పొగరనుకో తగదనుకో సహజ గుణాలివి, వలదనుకో వరమనుకో వరకట్నాలివి, వడుపుగ వరస కలిపి మహాశయ మగువ నేలుకో, నిన్ను తలవక గడవదు కదా కాలము, నిన్ను కలవక నిలవదు కదా ప్రాణము. కన్య కళ్యాణికి కళ్ళెము వేయవ, అతిగారానికి అనకువ నేర్పవ, కసురుకునే కనుబొమలే కలహము ఓడని, బిడియపడి ఓటమిలో గెలుపుని చూడని, చెలియతో చెలిమి కలిపి తలపు తడిమి తడిని తెలుసుకో, అదు పెరగని దివి గంగను నేనట, అతిశయమున ఎగసిన మది నాదట, ఒడు పెరిగిన శివుడవు నీవేనట, జడముడులతో నిలుపదనను నీ జత, పనిమాల బతిమాలాలా ప్రేమ పలుకవదేలా, నువ్వే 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 కావాలంటున్నా, పట్టు విడుపు లేనే లేని పంతం ఇంకానా.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.